My dear friends, my dear masters, my dear gods. ఈ మూడు ఎవరు చెప్తారు? అయితే ఆయన గట్టిగా చప్పట్లు కొడదాం. అంటే ఆయన ఒక్కరే చెప్పాలా, మనం కూడా చెప్పాలా? మనం కూడా అందరినీ అలాగే చూడాలి. అంటే ఇప్పుడు ఆయన ఎలా చూశాడు మనల్ని? ఫస్ట్ శిష్యులుగా చూశాడా? మీరు శిష్యులు, నేను మాస్టర్ నేను చూశాడా? ఆ మాటల్లోనే ఏముందంటే నువ్వు నేను ఒక్కటే. ఏమని చెప్పాడు? ప్రతి క్షణం ప్రతి క్షణము ఎందుకు మనం ఆయన అంత అభిమానిస్తామంటే, ఎవరు మనం తక్కువ చూసినా మనకు వాళ్ళ మీద కోపం వస్తుంది. కానీ పత్రి సార్ ఎట్లా చేశాడు మిత్రత్వము? నీవు నేను ఒక్కటే, ఇద్దరం మాస్టర్లమే, కానీ నీకన్నా కొంచెం తక్కువ ఒప్పుకోడైనా. సో ఇప్పుడు చెప్పండి, మనందరము కృతజ్ఞత కలిగి ఉండాలా వద్దా? ఈరోజు ప్రాక్టికల్ కృతజ్ఞతలు చెప్పండి. The power of gratitude గట్టిగా చెప్పాలా? కృతజ్ఞతకు ఉన్న శక్తి. ఓకే, సో ఇప్పుడు ఈ కృతజ్ఞత శక్తిని ఎట్లా సాధన చేయాలి? రోజువారీ ఎట్లా సాధన చేయాలి? మన మైండ్ను సంపదల వైపుకి ఎట్లా నడిపించాలి? మన మైండ్ను ఆరోగ్యాన్ని సృష్టించడానికి ఈ శక్తిని ఎట్లా వాడాలి? మన మైండ్ని మన జీవితంలో వచ్చే అడ్డంకుల్ని దాటడానికి, మన యొక్క సంబంధ బాంధవ్యాల్లో వచ్చే సమస్యలని సాల్వ్ చేయడానికి ఈ శక్తిని ఎలా వాడుకోవాలనో ఈరోజు మనం అందరం ప్రాక్టికల్ చేస్తాం. రైట్, ఏంటి కృతజ్ఞత? దాన్ని ఇంగ్లీష్లో సింపుల్గా ఏం చెప్తాం మనం? ఇంగ్లీష్లో గ్రాటిట్యూడ్. ఇంకా చెప్పాలంటే సింపుల్ చెప్పాలంటే, మీరు ఏదైనా పొందినప్పుడు, మనం ఏదైనా పొందినప్పుడు లోపల నుంచి ఒక భావన వస్తుంది. మీకు బాగా ఆకలైంది లేదా బాగా దూపైంది, ఆ రోడ్డు పాయింట్ ఎవరో వచ్చి మంచినీళ్ళు కావాలా అని ఇచ్చారు. తాగిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? మన ఊర్లలో అయితే ఎంత మంచిగా దీవిస్తారు కదా వాళ్ళు, చల్లగా ఉండు నాయన అని చెప్తారు. ఏమంటారు? ఎస్. అంటే ఆ ఫీలింగు, ఆ ఆశీర్వాదం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? తను ఒకటి పొందింది, పొందినప్పటి నుంచి లోపల నుంచి తన్నుకొని వచ్చింది. ఇక్కడ అందరూ కృతజ్ఞత అంటే ఏమనుకుంటారంటే మెకానికల్గా చెప్పడం ఏమో అనుకుంటారు. మెకానికల్గా చెప్పకూడదు. నిజంగా అర్థం చేసుకుంటే మన జీవితంలో చాలా చాలా సంపదలు ఉన్నాయి మనతోన. సార్ మీరేమో సంపదలు అంటున్నారు, మా ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఇంకా సెటిల్ కాలే, నాకు కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు పెట్టుకొని నేను ఎట్లా కృతజ్ఞత చెప్పాలి సార్ అంటారు అందరూ కదా. మీ దగ్గర ఏమున్నాయో ఇప్పుడు నేను చెప్తాను. ఓకే, ఫస్ట్ పాయింట్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉస్మానియా ఆసుపత్రికి వచ్చిండ్రు ఎప్పుడన్నా?
చూసొచ్చిండ్రా? సరే, హాస్పిటల్కి అయితే మనం అందరం పోయొచ్చినాం కదా. గంట సేపు హాస్పిటల్కి పోయి చూపించుకోవడానికి వచ్చినప్పుడు మనకి ఏమనిపించింది చెప్పండి? ఒకవేళ ఐసీయూలో ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తే గనక, సర్జరీలు అయిన వాళ్ళ పరిస్థితి కనుక చూస్తే గనక మనం ఎంత అదృష్టవంతులు చెప్పండి, అవునా కదా? మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? హాస్పిటల్లో ఉన్నారా, క్లాసులో ఉన్నారా? ఎంత అద్భుతమైన విషయం కదా. కృతజ్ఞత చెప్పండి. చాలామంది బెడ్ మీద పడుకొని ఎవరో సహాయం కోసం వాటర్ తాగాలనిపిస్తుంటుంది, వాటర్ తీసుకోలేని పొజిషన్లో బెడ్ మీద ఉన్న వాళ్ళు ఇప్పుడు కొన్ని లక్షల మంది ఉన్నారా లేదా? మరి మనం ఎక్కడున్నాం? కానీ మనం ఫీల్ అవుతామా? అలా అదృష్టంగా ఫీల్ అవుతాం. ఇదేముంది సార్, ఆయనకు చూడండి ఆడ కారు ఎంత పెద్ద కారు ఉందో, విజయభాస్కర్ రెడ్డి గారికి చూడండి ఎన్ని కోటీశ్వరుడు, ఆయన కోటీశ్వరుడు కాబట్టి అంటారు, మేమేమో చూడండి సార్ అంటారు. మనం ఎప్పుడైనా సరే కృతజ్ఞత శక్తి మీరు అర్థం చేసుకోవాలంటే భౌతికమైన విషయాల పట్ల ఉన్నప్పుడు మనకన్నా తక్కువ ఉన్న వ్యక్తులతోనే చూడండి, మీకు ఎన్ని ఎక్కువ ఇచ్చిందో తెలుస్తుంది, మీ దగ్గర ఎన్ని ఎక్కువ ఉన్నాయో మీకు అర్థమవుతుంది. నేను కొన్ని సంవత్సరాలు దీన్ని సాధన చేశానండి. నాకు మీకు నేను ఇప్పుడు ఇందాక చెప్పిన సమస్యలన్నీ ఉన్నాయి, అప్పులు, సమస్యలు, పంటలు పండకపోవడము, కెరీర్ సెట్ కాకపోవడము, జాబ్ లేకపోవడము, రిలేషన్షిప్లో కొంతమంది తిట్టడము, అవమానం అన్నీ వచ్చినాయి. కానీ నాకు పొద్దుగాల లేస్తే ఒకటే గుర్తొస్తాయి, నా దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది అని గుర్తు తెచ్చుకుంటాను. ఈ ప్రపంచం అంతా నన్ను వెలివేసినా కూడా నా దగ్గర ఒక్కటి ఉంది, దాంతో నేను అన్నీ సంపాదించుకుంటా. ఏంటది? ఏందండి? ధ్యానం. చెప్పండి. నేను ఇంకోటి అనుకునేవాడిని, నాకు జగద్గురువు గురువుగా ఉన్నాడు అనుకునేవాడిని. కరెక్టా కదా? కరెక్టా కదా? తర్వాత నాకు పొద్దుగాల లేస్తే ఇంట్లో ఒక 1000 పుస్తకాలు ఉంటాయి. ఆ పుస్తకాలను చూసినప్పుడల్లా ఈ ప్రపంచం మొత్తం నన్ను అందరూ వ్యతిరేకించినా ఈ పుస్తకాలన్నీ నా దగ్గర ఉన్నాయి, ఒక్కొక్క గురువే నా దగ్గర ఉన్నాడు అనుకున్నాను. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పిన ఈ మూడు మీ అందరికీ లేవా? ఉన్నాయా లేవా? కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి మనస్ఫూర్తిగా. ఫస్ట్ దానికి చెప్పండి, నేను ధ్యానం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. ఫీల్ అవ్వండి, దాన్ని లోపల అనుకోండి మనస్ఫూర్తిగా. మీరు 2-3 సార్లు చెప్పండి.
నా జీవితంలోకి ధ్యాన విద్య వచ్చినందుకు ఎంతో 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 కృతజ్ఞుణ్ణి. ఫీల్ అవ్వండి. నిజంగా దాంట్లో అర్థం ఉందా లేదా? మీ దగ్గర అంత గొప్ప విద్య ఉందా? ఊరికే అనుకుంటున్నామా? ఫీల్ అవ్వండి, నిజమే కదా. మీ మనసుకు చెప్పండి, మీకు చెప్పండి, మీకు మీరు చెప్పండి. రెండవది, నేను బ్రహ్మర్షి పత్రిజీ మార్గంలో నడుస్తున్నందుకు, ఆయన మార్గదర్శకత్వంలో నడుస్తున్నందుకు ధన్యవాదాలు అని చెప్పుకోండి. అది నిజమా కాదా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నిజమైతే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. ఎప్పుడైతే మనం కృతజ్ఞతల్ని మనస్ఫూర్తిగా చెప్పుకుంటామో మన లోపలున్న negative energy, negative printings, negative emotions అన్నీ కూడా మన మనసులోంచి మొత్తం మాయమైపోతాయి. ఇది ఒక మహాశక్తి. మీ జీవితంలోకి ఏది కావాలంటే దాన్ని తీసుకొచ్చి ఇవ్వగలిగే మహాశక్తి కృతజ్ఞత. మనం ఎన్నో కలిగి ఉన్నాం ఇప్పటికే. ఇప్పుడు మీ అంతకు మీరే మీ జీవితంలో ఉన్న గొప్పవి, మీకు నచ్చినవి ఎన్ని ఉన్నాయో చెప్పుకోండి ఒక్కొక్కసారి. ఉదాహరణకి ఈరోజు నేను ధ్యాన మహాచక్రంలో టైం స్పెండ్ చేయడానికి టైం దొరికినందుకు కృతజ్ఞతలు. నాకు ఇంతమంది గురువుల యొక్క జ్ఞానాన్ని తీసుకునే టైం ఉన్నందుకు కృతజ్ఞతలు. నేను చక్కగా ఆరోగ్యంతో ఉన్నందుకు కృతజ్ఞతలు. మీకు ఏది మంచిగా అనిపిస్తే, తృప్తిగా అనిపిస్తుందో దాన్ని గుర్తు తెచ్చుకోండి, దానికి కృతజ్ఞతలు చెప్పండి. మీ జీవితంలో ఏమీ లేదో అది మర్చిపోండి ప్రస్తుతానికి. ఎన్నో ఉంటాయి మన జీవితంలో, ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకోండి. మీకు చక్కటి కుటుంబం ఉన్నందుకు, చదువు ఉన్నందుకు కృతజ్ఞతలు. ఇలా ఎన్నో చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఉన్నవి అని చెప్పడం మొదలు పెడతారో మీ మైండ్ మొత్తం రీప్రోగ్రామ్ కావడం స్టార్ట్ అవుతుంది. Reprogram your mind with gratitude. మీ జీవితంలో ఎంత కృతజ్ఞతాభావం పెరుగుతుందో మీ జీవితంలోంచి సమస్యలు అలా చిటికలో మాయమైపోవడం మొదలు పెడతాయి. ఈరోజు మన ప్రాక్టికల్ సెషన్ కృతజ్ఞతా శక్తి. ఓకే, ప్లీజ్ చేతులు రెండు కళ్ళపై ఉంచుకొని నెమ్మదిగా కళ్ళు తెరవండి. కృతజ్ఞతా శక్తి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం. Thank you very much. మీరందరూ చక్కగా ఇలా బుద్ధిగా కూర్చొని వింటున్నారు కదా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మీరు లేకపోతే స్టేజ్కి విలువ ఉంటుందా? నేను ఇలా క్లాస్ చెప్పగలనా? నాకు క్లాస్ చెప్పాలని ఉంది, మీరు ఒక నాకు అవకాశం ఇచ్చినారు, ఆ అవకాశం నాకు దొరికింది, మరి నేను కృతజ్ఞత ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? సో నేను తలుచుకుంటాను అనమాట. నాకు ఎప్పుడైతే నేను ఇలా కృతజ్ఞత చెప్తానో, ఫస్ట్ ఈ పాయింట్, ఈ చిన్నది అనొచ్చు, సార్ మీరు మాకు జ్ఞానం ఇస్తున్నారు కదా, మీకు మీరు కృతజ్ఞతతో ఉండాల్సిన అవసరం ఏందని. ఇక్కడ అలా ఉండదండి. ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళు ఇద్దరు ఉంటేనే అక్కడ రెండు కరెక్ట్ అవుతుంది. ఇచ్చేవాళ్ళు పెద్ద కాదు, తీసుకునే వాళ్ళు తక్కువ కాదు. బుద్ధుడు ఒకరోజు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు, భోజనం అడిగాడు. అడిగితే ఆ ఇంటి ఆవిడ బండబూతులు తిట్టింది. తిట్టిన తర్వాత, అవును సరే అని చెప్పేసి లాస్ట్కి భోజనము ఏనికి పోయిండు. నేను తీసుకోను అన్నాడు. తీసుకోవా? ఎందుకు తీసుకోవు? తీసుకో అన్నాడు. నేను తీసుకోను ఇప్పుడు అన్నాడు. అయితే ఒక క్వశ్చన్ వేసిండు బుద్ధుడు, ఇప్పుడు నేను అన్నం తీసుకొని నువ్వు ఇచ్చావు కదా, తీసుకోవట్లేదు కదా నేను, నువ్వు ఈ అన్నాన్ని ఏం చేసుకుంటావు? ఇంట్లో పెట్టుకుంటాను అన్నాడు. మరి ఇందాక నువ్వు నన్ను తిట్టావు కదా, ఆ తిట్లు కూడా నేను తీసుకోలే, ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఆయనకు అర్థమైపోయింది. ఇప్పుడు చెప్పండి, ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు ఇద్దరు ఒకటే. సో ఇద్దరు కృతజ్ఞతలే. కాబట్టి మీరు నా పట్ల కృతజ్ఞతతో ఉండాలి, నేను మరి మనకు తేడా ఉందా చెప్పండి. ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంటే, ఎప్పుడు టైం దొరికినా నిజంగా మీ జీవితంలో ఈ చిన్న సూత్రాన్ని పాటించండి. మనందరికీ మైండ్ ఏం ప్రోగ్రామ్ చేసినామంటే లేదు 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 లేమి అంటాం దీన్ని. ఏమంటారు? లాక్నెస్. చెప్పండి, లాక్నెస్ని మనం డెవలప్ చేసినాం ఈ మైండ్లో. రేపటి నుంచి రోజు ఈ ప్రాక్టికల్స్ ఉంటాయి, మీరు టైంకి రావాలా, ఓకేనా? సో మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి? ఉంది ఉంది ఉంది. ఏమున్నాయో చెప్పండి, ఏమి లేవో చెప్పకండి. నేనేం చెప్తున్నాను, మీకు ఏమేమి ఉన్నాయో చెప్పండి. మీకు బుద్ధి ఉందా లేదా? ఉందని నాకు తెలిసింది, ఎందుకంటే బుద్ధి లేకపోతే మీరు ఈడ ఎందుకు కూర్చుంటారు, అవునా కదా? చెప్పండి. I am grateful to my great intellect. నా యొక్క గొప్ప బుద్ధికి కృతజ్ఞతలు. నేను ఈ ధ్యానం క్లాసు వినడానికి నిర్ణయించుకున్నందుకు నాకు నేనే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you, thank you, thank you. ఈ భూమి మీద అత్యున్నతమైన జ్ఞానాన్ని పొందే అవకాశం నాకు లభించినందుకు కృతజ్ఞతలు. Thank you very much. ఓకేనా? బాగుంది కదా? ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీరు ఏం చేయాలి? ఎక్కడ కూర్చున్నా ఏం చేయాలా? ఒకటి, అవసరం లేకపోతే కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి, లేదా చేతిలో పుస్తకం ఉంటే పుస్తకం చదవాలి, లేదంటే మీ దగ్గర ఉన్న వాటి గురించిన ఈ మైండ్లో లేమి గురించి మాట్లాడడం ఆపేసి, నాకు ఆరోగ్యం ఉంది, నేను నడవగలుగుతున్నాను, నేను ఎవరి మీద డిపెండెన్స్ లేను, నాకు వంటొచ్చు, నాకు చదవచ్చు, నా సంపాదన నేను సంపాదించుకోగలను, నా దగ్గర ధ్యానం ఉంది, నా దగ్గర వేల పుస్తకాలు ఉన్నాయి, నాకు PSSM ఉంది, నాకు మహాగురువు జగద్గురువు ఉన్నాడు, నాకు ఎంతమంది సీనియర్ మాస్టర్ల సాంగత్యం ఉంది. అబ్బో చెప్పుకుంటూ పోవాలంటే ఈ నుంచి కడతల్లాగా లిస్ట్ చెప్పుకోవచ్చు. మరి మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలో చెప్పండి. ఒక్క 10 రోజులు మీరు కనుక కృతజ్ఞతలు చేయండి, మీ మైండ్కు నెగిటివ్ థాట్ వస్తే నేను అడ్రస్ ఇస్తాను, ఆడికి రండి, మళ్ళీ చూపిస్తా కృతజ్ఞతలు ఆడ. Thank you.